సంగారెడ్డి జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ రూపేష్ ఆధ్వర్యంలో హోలీ సంబరాలు ఘనంగా నిర్వహించారు. పోలీస్ అధికారులు ఉత్సాహంగా ఒకరికొకరు రంగులు చల్లుకున్నారు. వివిధ పాటలకు ఎస్పీ రూపేష్ పోలీస్ అధికారులు వివిధ రకాల పాటలకు డాన్సులతో హోలీ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎస్పీ రూపేష్ మాట్లాడుతూ హోలీ సంబరాలను ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు, గొడవలకు తావు లేకుండా జరుపుకోవాలని, స్నానాలకు చెరువుల్లోకి, వాగుల్లోకి ప్రమాదాలు జరగొచ్చు కాబట్టి వెళ్లకూడదని సూచించారు. ఈ నెలలో రంజాన్ ఉంది, అందరూ శాంతియుతంగా జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
హోలీ శుభాకాంక్షలు. ఈరోజు ఈ హోలీ పండుగని ఒక ఆనందంగా, ఎలాంటి ఆ, అవాంతరాలు లేకుండా, ఎలాంటి గొడవలు చేయకుండా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఈ హోలీ సందర్భంగా ఈ కలర్స్ కూడా ఏది చేసినా కూడా ఈ కలర్లో పోకుండా చిన్నపిల్లలకి కొంచెం దూరంగా ఉంటట్టు, అలాగే ఈ హోలీ సెలబ్రేషన్ తర్వాత ఈ ఈత కోసం అని చెప్పేసి దగ్గరలో ఉన్న చెరువులకు వెళ్ళడం అవన్నీ కూడా చేస్తే అది చాలా ప్రమాదకరం. సో అవన్నిటి కూడా వెళ్లకుండా ప్రశాంతంగా ప్రజలందరూ ఆ, ఈ హోలీ సెలబ్రేషన్స్ చేసుకుని, ఈ సంగారెడ్డి జిల్లాలో అలాగే రంజాన్ కూడా నడుస్తూ ఉంది. సో ఈ రెండు పండుగలను కూడా ఈ నెల అంతా కూడా మంచిగా చేసుకుని ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని మేమందరం కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా కంప్లీట్ గా ఈ రోజు నిన్నటి ఈ రోజు నైట్ రేపటి వరకు కూడా కంప్లీట్ పెట్రోలింగ్ అనేది జరుగుతూ ఉంది. ఈ రోజు డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ సెంటర్ లో మా ఏఆర్ అడ్మిన్ ఎస్పీ గారు, అలాగే డిఎస్పీ, లోకల్ డిఎస్పీ గారు మరియు మా స్టాఫ్ అందరితో కూడా ఈ హోలీ సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. Thank you.